మధ్యప్రదేశ్‌లో గర్భిణిపై గ్యాంగ్ రేప్, బాధితురాలి పరిస్థితి విషమంగానే. ఓ నిండు గర్భిణిపై ముగ్గురు కామాంధులు దారుణానికి ఒడిగట్టారు. సామూహిక అత్యాచారం చేసి ఆపై నిప్పంటించారు. ప్రస్తుతం ఆ గర్భిణి ఎనభై శాతం కాలిన గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలతో పోరాడుతోంది. ఈ ఘటన మధ్యప్రదేశ్లోని మొరేనా జిల్లాలో చోటు చేసుకుంది. స్థానిక అంబాహ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని చాంద్పురా గ్రామానికి చెందిన ఓ మహిళ సమీపంలో బద్ఫ్రా గ్రామానికి చెందిన ముప్పై రెండేళ్ల సరోజా సగ్బర్ భర్త సురేష్ సగ్బర్పై అత్యాచారం కేసు నమోదు చేసింది. ఈ కేసులో సురేష్ సగ్బర్ ఈ నెలలో బెయిల్పై విడుదలయ్యారు. భర్తపై ఉన్న కేసులో రాజీనామా చేసేందుకు సరోజ శుక్రవారం మధ్యాహ్నం చాంద్పుర గ్రామానికి చెందిన మహిళ ఇంటికి వెళ్ళింది. సరోజ ఎనిమిది నెలల గర్భిణి. అక్కడ ఇంట్లోని ముగ్గురు వ్యక్తులు సరోజ సగ్బర్పై సామూహికంగా లైంగిక దాడికి పాల్పడ్డారు. అంతటితో ఆగకుండా ఆమె ఒంటిపై పెట్రోల్ పోసి నిప్పంటించారు. ఇందులో భర్త సురేష్ సగ్బర్ సైతం తీవ్రంగా గాయపడ్డాడు. కాలుతున్న స్థితిలో మహిళ ఇంటి నుండి బయటకు వచ్చింది. ప్రజలు మంటలను ఆర్పే సమయానికి ఆమె తీవ్రంగా కాలిపోయింది. మహిళను జిల్లా ఆసుపత్రికి తీసుకురాగా వైద్యులు ప్రథమ చికిత్స అనంతరం గ్వాలియర్కు తరలించారు. ముగ్గురు వ్యక్తులు తనపై లైంగిక దాడికి పాల్పడ్డారని, తన భర్తపై కేసు పెట్టిన మహిళ కూడా వారికి సహకరించిందని, ఆపై తనపై పెట్రోల్ పోసి నిప్పంటించారని బాధితురాలు చెప్పింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.